హాయ్ అండి, నేను మీ లావణ్యని. ఎవరికైనా సరే నడుముల నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, మోకాళ్ళ నొప్పులున్నా, జుట్టు ఊడిపోతున్నా, కళ్ళు చూపు మందగించిన, వయసు రాకతలకి చర్మం ముడతలు పడుతున్నా అన్నిటికీ ఒక మంచి సొల్యూషన్ మీకు చెప్పబోతున్నానండి. అదేనండి ఇప్పుడు నేను చూపించబోతున్నటువంటి డ్రై ఫ్రూట్స్ లడ్డు, అలాగే నువ్వులు అవిసె గింజలతో చిమ్మిరండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎలాంటి పిల్లలు కూడా వాడుకోవచ్చండి. మెమరీ పవర్ కూడా చాలా బాగా ఉంటుందండి. అంటే మనకి జ్ఞాపకశక్తి తక్కువ ఉన్న పిల్లలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువగా సాఫ్ట్వేర్ పిల్లలండి, కూర్చొని కూర్చొని వాళ్ళకి నడుముల నొప్పులు, వెన్నుపూస నొప్పి, స్క్రీన్ చూసి చూసి కూడా కళ్ళు ప్రాబ్లం వస్తాయి కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ముందుగానే మనం జాగ్రత్తగా ఇలాంటివన్నీ వాళ్ళకి కానీ పెడుతున్నారంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇంట్లో ఎలాంటి బెల్లము చక్కెర లేకుండా ఖర్జూరంతో చేస్తున్నాం కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా చక్కగా తినొచ్చు. నేను వీటిలో వేసే ప్రతి ఇంగ్రీడియంట్లో ఎన్ని రకాల పోషకాలు ఉన్నాయో ప్రతి ఒక్క పప్పు గురించి విశదంగా నేను క్లారిటీగా చెప్పబడి ఉన్నానండి. ఫుల్ వీడియో మీరు చూడాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ పెడతానండి, తప్పకుండా చూడండి, మీకే అర్థమవుతుందండి. ఇవే కాదండి, మా బాబుకి చికెన్ పచ్చడి, కొన్ని రకాల ఊరగాయలు అవి కూడా పంపుతున్నాను. మనం హాస్పిటల్కి వెళ్తే వేలలో లక్షల ఖర్చు అవుతుంది కదండి, దాన్ని పోల్చుకుంటే ఇది చాలా తక్కువ ఖర్చు అండి. తప్పకుండా మీరు ఇంటి ఎల్లపద కూడా ఈ విధంగా చక్కగా డ్రై ఫ్రూట్స్ లడ్డు తిని మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఫుల్ వీడియో మిస్ కాకండి, తప్పక చూడండి.